Hi hello welcome back to the channel. ఈరోజు కేక్ ప్రిపరేషన్ అయితే చూద్దాం. కేక్ బట్ ఇది బొంబాయి రవ్వతో అండి, రవ్వతో కేక్. సో చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. సో ఇక్కడ బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను కదా. సో బొంబాయి రవ్వ తీసుకున్నానికి హాఫ్ గ్లాస్ పాలు అయితే తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ పాలలో మొత్తం మిక్స్ చేసి ఇది అంతా కలిపేసి కొద్దిసేపు నాననివ్వాలన్నమాట. సో ఎందుకంటే రవ్వ కదా, మెత్తబడాలి. మెత్తబడిన తర్వాత మనం మళ్ళీ మిక్సీ పట్టుకుంటాము. బట్ కాకపోతే ఇది మెత్తబడాలన్నమాట బాగా నానేసి. సో అందుకని మనం కొద్దిగా ఒక 10 మినిట్స్ దీన్ని అయితే రెస్ట్లో ఉంచాలి, కొంచెం సేపు నానబెట్టాలన్నమాట. ఇది రవ్వనంతా నానబెట్టిన తర్వాత ఇలా ముద్దగా అయింది మనకి. సో మెత్తగా అవుతుంది అనమాట. రవ్వ కదా త్వరగానే నానిపోతుంది. బట్ కాకపోతే నీళ్ళల్లో కాకుండా పాలల్లో నానబెట్టాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇదంతా మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. మిక్సీ జార్లోకి నానబెట్టిన రవ్వ అంతా తీసేసుకున్నాం అనమాట. సో దీనిలోకి ఇంకా ఏమేమి యాడ్ చేస్తామో చూద్దాం. ఇక్కడ బెల్లం తీసుకుంటున్నా. సో ప్యూర్గా హెల్దీ, మనకి మైదా ఉండదు. సో రవ్వ తీసుకున్నాం, తర్వాత షుగర్ లేదు, బెల్లం తీసుకుంటున్నాం. సో పౌడర్ బెల్లం మీద అదైనా తీసుకోవచ్చు, ఇది కొట్టేసిన బెల్లమైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాం, ఒక గెరిట ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఆయిల్, బెల్లము. సో బెల్లం కూడా మనం ఒక కప్ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు. ఏ కప్పుతో చూస్తున్నారో మీరు ఆ కప్తోనే చేసుకోవాలి. మీకు కింద నేను క్యాప్షన్లో కూడా ఇచ్చాను, సో ఎక్కడ ఏం చేస్తున్నాను అనేది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే కూడా అది మీరు అది కూడా గమనిస్తూ ఉంటే బాగుంటుంది. సో మిక్సీ పట్టేసిన తర్వాత మనకి స్మూత్ పేస్ట్ లాగా అయిపోయింది. రవ్వ నానపెట్టాం కాబట్టి మనకి పెద్ద గరుకుగా కూడా ఉండదన్నమాట. ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మనమైతే ఇంకా నార్మల్గా కేక్కి ఇంగ్రీడియంట్స్ మనం ఏం యాడ్ చేస్తాం, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అవైతే యాడ్ చేయాల్సిందే కదా ఏ కేక్ అయినా. సో అవైతే యాడ్ చేయాలి. కన్సిస్టెన్సీ చూసుకోండి, ఇలా ఉంటుంది, కొద్దిగా నీళ్ళగా ఉంటుంది. బట్ కానీ తర్వాత అది గట్టిపడుతుంది, ఎందుకంటే రవ్వ కదా మెయిన్, అందుకని. సో ఇక్కడ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు యాడ్ చేసేస్తున్నాను. నార్మల్గా 1 tablespoon or 1.5 tablespoon baking powder అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda అయితే యాడ్ చేస్తామన్నమాట. సో ఆల్మోస్ట్ ఈ క్వాంటిటీలో నేను అన్ని కేక్స్ చూపిస్తూ ఉంటాను. సో ఈ క్వాంటిటీకి ఇంతే పడుతుంది అనమాట బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఈ క్వాంటిటీలో. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను కొంచెం ఎక్స్ట్రాగా మనకు పడుతుంది అంతే. సో టిన్ అయితే రెడీ చేసుకోవాలి. కేక్ టిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఆయిల్ పౌడర్ వేసేసి మనం మామూలుగా మీరు, నేను ఇప్పుడు ఇది థర్డ్ అనుకుంటా కేక్ ప్రిపరేషన్ పెట్టిండేది. ఆల్రెడీ ఒకటి ఏమో మైదాతో పెట్టాను, తర్వాత వచ్చి బిస్కెట్ కేక్ పెట్టాను, తర్వాత ఇది. సో ఇది మూడో కేక్ అనమాట. సో దీనిలోకైతే చూడండి, అప్పుడే మీరు మీకు చూపించినకి ఇప్పటికి కన్సిస్టెన్సీ చేంజ్ అయిపోయింది. సో ఇలా మనం అంతా ఒక కేక్ టిన్లోకి తీసేసుకోవాలి, రెడీ చేసిన కేక్ టిన్లోకి. సో ఇది ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని ట్యాప్ చేయాలన్నమాట. కొద్దిగా ఒక 2 సార్లు అలా ట్యాప్ చేస్తే మన బబుల్స్ ఉన్నా కూడా లోపల నుంచి అవి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు కేక్ నీట్గా వస్తుంది అనమాట. సో నేనైతే కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కాజు అయితే వేసాను. మీకు ఇంకా టూటీ ఫ్రూటీ కావాలంటే టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, బాదాం అంటే బాదాం వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర అవైలబిలిటీలో కాజు ఉంది, అందుకే నేను కాజు అయితే వేసాను. సో ఇది నార్మల్ ప్రాసెస్ నేను చూపిస్తున్న దానిలో. నేను ఈ బౌల్లోనే పెడతాను, ఈ కడాయిలోనే పెడతాను అనమాట. మీ దగ్గర ఏ కడాయి ఉన్నా సిల్వర్ది ఉంటే ఇంకా చాలా బెటర్.
నా కుక్కర్ చిన్నది కాబట్టి అందులో పట్టదని ఇందులోనే పెడతాను నేను. ఫస్ట్ హై ఫ్లేమ్లో మనం ఒక 15-10 మినిట్స్ అయితే దాన్ని ఉంచాలి. అదే అంత లోపల హీట్ అవుతుంది అనమాట. అది బాగా హీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం దాని మీద దాని లోపల కేక్ టిన్ అయితే పెట్టాలన్నమాట. సో ఇది హీట్ అయిపోయింది కదా బాగా. సో కేక్ టిన్ అయితే పెట్టేస్తున్నా. కేక్ టిన్ పెట్టేసి ఇంకా దాన్ని మళ్ళీ మనం సేమ్ అలాగే క్లోజ్ చేయడమే. మనకి ఏ కేక్ అయినా కూడా ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయితే పడుతుంది. ఓకేనా? 30 మినిట్స్ ఈజీగా పడుతుంది. 30 మినిట్స్ మనం మధ్యలో టూత్పిక్తో చూసుకుంటూ ఉంటే సరిపోతుంది, అయ్యిందా లేదా ఏంటి అనేది. సో ఇలా అయితే పెట్టేశాం కదా. సో ఇలా అయితే అయ్యింది, మన కేక్ రెడీ అయింది. ఇది యాక్చువల్గా మా హస్బెండ్ బర్త్డేకి చేసిందనమాట. సో ఇలా అయితే కేక్ అయితే చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసిందండి.
Day to you.
So thank you.
Happy
Please.